నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to story board. అతను ఒక బాధ్యత గల హాస్టల్ వార్డెన్. చదువుకోవడానికి వచ్చిన పిల్లలను హాస్టల్లో జాగ్రత్తగా చూసుకుంటూ చెడు మార్గంలో వెళ్లకుండా తల్లిదండ్రులకు దూరంగా ఉంటున్న పిల్లలను కంటికి రెప్పలా చూసుకోవాల్సిన బాధ్యత అతనిపై ఉంది. వీటన్నింటికి భిన్నంగా ఏకంగా హాస్టల్లోనే బార్ ఓపెన్ చేశాడు. అతను తాగడమే కాదు, హాస్టల్లో ఉంటున్న పిల్లలకు మద్యం అలవాటు చేశాడు. వాళ్లకు కూడా బాటిల్స్ అమ్ముతూ డబ్బులు లాగుతున్నాడు. ఈ ఘటన అనంతపురంలోని samsidh international school హాస్టల్లో జరిగింది. samsidh international school హాస్టల్లో వార్డెన్గా ఉన్న విజయ్ శంకర్ ప్రసాద్ గది చూసిన వాళ్ళెవరైనా ఇది ఖచ్చితంగా బార్ అనే అంటారు. రోజు హాస్టల్లో మద్యం సేవించి అక్కడ విద్యార్థులను ఇష్టం వచ్చినట్లు చావబాదుతున్నాడు. హాస్టల్ వార్డెన్ విజయ్ శంకర్ దెబ్బలకు తట్టుకోలేక విద్యార్థులు తమ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. విద్యార్థుల తల్లిదండ్రులు వెంటనే డయల్ 100కి ఫోన్ చేసి samsidh school యాజమాన్యం హాస్టల్ వార్డెన్పై ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు హాస్టల్కు వచ్చేసరికి విజయ్ శంకర్ పరారయ్యాడు. హాస్టల్కు వచ్చిన పోలీసులకు విద్యార్థులు తమ ఒంటిపై ఉన్న గాయాలు చూపించడంతో వార్డెన్ విజయ్ శంకర్ క్రూరత్వం బయటపడింది. అదేవిధంగా వార్డెన్ విజయ్ శంకర్ గదిని తనిఖీ చేసిన పోలీసులు ఏకంగా ఒక బార్లా ఉందని షాక్ అయ్యారు. వందల సంఖ్యలో తాగి పడేసిన ఖాళీ మద్యం బాటిళ్లు కనిపించాయి. అసలు ఇది హాస్టలా లేకపోతే బారా అని ఆ వార్డెన్ గది చూసిన వాళ్ళు అంటున్నారు. Samsidh school hostel warden Vijay Shankar తీరుపై అటు విద్యార్థి సంఘాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. వార్డెన్ విజయ్ శంకర్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సుదూర ప్రాంతాల్లో ఉండే విద్యార్థులను వారి తల్లిదండ్రులు హాస్టల్లో ఉంచి చదివించుకుంటారు. కానీ ఇలాంటి హాస్టల్స్లో ఇలాంటి వార్డెన్ ఉన్న చోట పిల్లలు నిజంగా చెడిపోవడమే ఖాయం. ఎందుకంటే హాస్టల్లో ఉన్న పిల్లలను కంటికి రెప్పలా కాపాడుతూ చెడు మార్గంలో వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత హాస్టల్ వార్డెన్ పైనే ఉంటుంది. కానీ ఇలా మద్యంలాగా బార్ ఓపెన్ చేసి పిల్లల భవిష్యత్తు ఏమవ్వాలి అని తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలని, ఏదో స్కూల్లో పంపించాం, హాస్టల్లో చేర్పించాం, ఖర్చులకు డబ్బులు ఇస్తున్నామని కాకుండా ప్రతిరోజు పిల్లల మీద ఒక కన్ను వేసి ఉంచాలని పిల్లల నిపుణులు తల్లిదండ్రులకు సూచిస్తున్నారు. చూశారు కదా, చెడగొట్టడానికి చాలా మంది ఉంటారు. కానీ మీ పిల్లల్ని మీరే కాపాడుకోవాలి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.